ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఘనంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు. కందుల నారాయణరెడ్డి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం. నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా నిధుల విడుదల చేసిన సీఎం జగన్. ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న సీఎం జగన్ తీరుపై సంతోషం వ్యక్తం చేసిన పొదుపు సంఘాల మహిళలు. అంగన్వాడీ యూనియన్ నాయకులతో రాష్ట్ర ప్రభుత్వం జరిపిన చర్చలు సఫలం. 42 రోజులుగా నిర్వహించిన నిరవధిక సమ్మెను విరమించిన అంగన్వాడీలు. జగనన్న ఆరోగ్య సురక్ష ఫేజ్ 2లో భాగంగా ఉచిత మెగా మెడికల్ క్యాంపులు Donakonda village health clinic centre నందు ఏర్పాటు చేసిన ప్రభుత్వ వైద్యులు. రక్తదానంపై అపోహలు పోయి ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని మార్కాపురం టీడీపీ ఇన్ఛార్జ్ కందుల నారాయణరెడ్డి పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా పొదిలి మండలం కాటూరువారిపాలెం గ్రామంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా మార్కాపురం టీడీపీ ఇన్ఛార్జ్ కందుల నారాయణరెడ్డి గ్రామంలోని దివంగత నేత నందమూరి తారక రామారావు మరియు మాజీ మంత్రి కాటూరి నారాయణ స్వామి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరం దగ్గర ఏర్పాటు చేసిన భారీ కేక్ కటింగ్ కార్యక్రమంలో కేక్ కట్ చేస్తూ నారా లోకేష్ బాబుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం రిబ్బన్ కట్ చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. రక్తదానం శిబిరంలో భారీగా తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ రక్తదానం చాలా గొప్పది, ప్రతి ఒక్కరూ ఇలాంటి కార్యక్రమాల చురుగ్గా పాల్గొనాలని కోరారు. తెలుగుదేశం పార్టీ ఇంకా మరెన్నో మంచి కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉందన్నారు. రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేసిన ప్రతి ఒక్కరిని అభినందించారు. ఈ కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నారా లోకేష్ బాబు గారి 41వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మా స్వర్గీయ కాటూరు నారాయణ స్వామి గారి స్వగ్రామమైనటువంటి కాటూరువారిపాలెంలో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ను ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ యువత శ్రేణుల ఆధ్వర్యంలో. అలాగే దగ్గర దగ్గర ఒక 1000 మంది పైచిలుకు వారికి అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మా యువ నాయకులు రెండు నూరేళ్లు ఇలాంటి కార్యక్రమాలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మా ప్రాంత వాసులు, మా మా నియోజకవర్గ తెలుగుదేశం వాసులు అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని దగ్గర దగ్గర సుమారు 300 పైచిలకు యూనిట్స్ కూడా ఇప్పించాలని చెప్పి ఈరోజు ఒక కృతనిశ్చయంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
ఇచ్చిన మాటకు కట్టుబడి 4 విడత ఆసరా నిధులు విడుదల చేయడం, మాట మీద నిలబడి హామీలు అమలు పరచడం ఒక్క ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సాధ్యమైన విషయమని పొదుపు సంఘాల మహిళలు ముఖ్యమంత్రిని అభినందించారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని రైతు భరోసా కేంద్రంలో ఏర్పాటు చేసిన 4 విడత ఆసరా నిధులు విడుదల ప్రత్యేక ప్రసారాన్ని పొదుపు సంఘాల మహిళలకు సభ్యులు వీక్షించారు. ఈ సందర్భంగా 4 విడత వైఎస్ఆర్ ఆసరా కింద మండలంలోని 644 గ్రూపులకు గాను 6,331 మంది సభ్యులకు 4,72,000 చిల్లర వారి వారి ఖాతాలలో నేడు జమ కానున్నట్లుగా వైఎస్ఆర్ క్రాంతి పదం ఏపీఎం పాండురంగ ప్రసాద్ ఒక ప్రకటనలో తెలిపారు. మొత్తం 4 విడతలకు గాను కొమరోలు మండలంలో వైఎస్ఆర్ ఆసరా కింద మహిళలకు లబ్ధి చేకూరింది 16,28,00,000 రూపాయలన్నారు. ఈ సందర్భంగా మహిళా గ్రూప్ సంఘాల మహిళలు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఎన్నికల సమయంలో ఆయన ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ 4 విడతలుగా వరుసగా నిధులు మంజూరు చేశారని, ఆయన ప్రవేశపెట్టిన వైఎస్ఆర్ ఆసరా కింద జీవనోపాధితో కుటుంబాలను నడుపుకుంటున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళా వివోఏలు సుజాత, లక్ష్మీదేవి, ఇతర వివోఏలు, మహిళా గ్రూప్ సంఘాలు మహిళలు పాల్గొన్నారు.
గోపనపల్లె గ్రామంలో ఉన్నటువంటి చైతన్య గ్రూపు నుండి నేను మాట్లాడుతున్నాను. నేను ఒక సభ్యురాలిని. మాకు జగనన్న వేసినటువంటి ఆసరా మాకు 3 విడతలు వేసింది. 6,40,000 వేశారు. కానీ ఇందులో నేను పొందిన లబ్ధము 6,040 16,000, ఒక విడత వచ్చేసి 16,000 రూపాయలు నేను లబ్ధి పొందాను. 4 విడతలకు వచ్చేసి 6,04,000 పొందాము. కానీ మేము ఈ యొక్క ఆసరా గురించి చాలా ఉపయోగాలు పొందాము. మా కుటుంబ సభ్యులమంతా, మా పిల్లలు చాలా లబ్ధిదారు పొందారు. మేము కుట్టు మిషను నేర్చుకొని ఆ మిషను కొని పిల్లలకు కుట్టు మిషన్ ద్వారా చాలా లబ్ధి పొందాము. జిగ్జాగ్ మిషను, బట్టల వ్యాపారం పెట్టాను. పెట్టి చాలా ఉపయోగాలు పొంది మేము ఈ యొక్క కుటుంబాన్ని నడిపిస్తున్నాను. ఇటువంటి లబ్ధిదారి పొందిన ప్రతి ఒక్కరూ చాలా సంతోషిస్తున్నారు. జగనన్న వేసినటువంటి ఆసరాను బట్టి మేము చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నాము. ఈ యొక్క వేసినటువంటి జగనన్నకు మేము కృతజ్ఞతలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుచున్నాము.
అంగన్వాడీ యూనియన్ నాయకులతో రాష్ట్ర ప్రభుత్వం చర్చలు ఫలించాయి. ఈ చర్చల్లో అంగన్వాడీలు ప్రభుత్వం ముందుంచిన డిమాండ్లు నెరవేర్చేందుకు ప్రభుత్వం హామీ ఇచ్చింది. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదురుగా సిపిఐ కార్యాలయం అంగన్వాడీలు 42 రోజులుగా నిర్వహిస్తున్న నిరవధిక సమ్మె నేడు విరమించారు. యూనియన్ నాయకులు రాష్ట్ర ప్రభుత్వంతో జరిపిన చర్చలు సఫలమవ్వడంతో నేడు నిరవధిక సమ్మెను విరమించారు. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల డిమాండ్ల పట్ల సానుకూలత వ్యక్తం చేసిందని, అంగన్వాడీలపై పెట్టిన కేసులన్నింటినీ ఎత్తివేస్తున్నట్లుగా తెలిపారని, అదేవిధంగా సమ్మెలో కొనసాగిన రోజులకు వేతనాలు సైతం ఇస్తామని ప్రభుత్వం అంగీకరించిందని యూనియన్ నాయకులు ఆదేశాల మేరకు నేటి నుంచి సమ్మెను విరమిస్తున్నట్లుగా అంగన్వాడీలు తెలిపారు. తమ న్యాయమైన డిమాండ్ల నెరవేర్చినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ, సిఐటియు నాయకులు, కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు పాల్గొన్నారు.
42 రోజుల పోరాట ఫలితంగా ఈ రోజున ప్రభుత్వం మీద విజయాన్ని అనేటువంటిది సాధించాము. ప్రభుత్వము నిన్న చలో విజయవాడ కార్యక్రమానికి బెదిరిపోయి అదిరిపోయి, అలాగే 24వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు బంద్కు పిలుపునిచ్చాయి. మరి ఈ కార్యక్రమాలన్నీ మా నాయకుల ద్వారా, కార్మిక సంఘాల పోరాటాల ద్వారా, అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ పోరాటాల ద్వారా ఈ కార్యక్రమాలన్నీ చేయటం ద్వారా ప్రభుత్వం అనేటువంటిది ఈ రోజున దిగి వచ్చి మా సమస్యలను పరిష్కారానికి ఒక మార్గం అనేటువంటిది చూపించింది. వేతనాలు అయితే ఇప్పుడైతే ప్రస్తుతానికి పెంచకుండా వాళ్ళు మినిట్స్ రూపంలో జులై నుంచి పెంచుతామని అని చెప్పి చెప్పారు. అలాగే ఇంకా చిన్న చిన్న సమస్యలు, మా గ్రాట్యుటీ విషయం కానీ, రిటైర్మెంట్ వయసు పెంచటం కానీ, ఆయాల వయసు పెంచటము, ఇలాంటి సమస్యలన్నీ కూడా తీరుస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు మాజీ శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ నేతలు ఘనంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి ఆదేశాల మేరకు మార్కాపురం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పంచిపెట్టారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద పండగ వాతావరణం సంతరించుకుంది. ఎటు చూసినా జై కందుల, జై తెలుగుదేశం, జై లోకేష్, జై చంద్రబాబు నినాదాలతో ఆ ప్రాంతమంతా మారుమోగింది. తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు పుట్టినరోజు సందర్భంగా ఆనందోత్సవంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు సందడి చేశారు. కేక్ ను ఒకరికొకరు తినిపించుకుంటూ లోకేష్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మాజీ శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి ఆధ్వర్యంలో మాజీ పార్లమెంట్ సభ్యులు, మాజీ మంత్రి స్వర్గీయ కాటూరి నారాయణస్వామి స్వగ్రామం పొదిలి మండలంలోని కాటూరివారిపాలె గ్రామంలోని రాములవారి గుడి వద్ద కందుల నారాయణరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మెగా రక్తదాన శిబిరానికి మార్కాపురం పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో తరలి వెళ్లారు. మెగా రక్తదాన శిబిరానికి వెళుతున్న మార్కాపురం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వాహనాలను తెలుగుదేశం పార్టీ టీడీపీ ఒంగోలు పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి తాళ్లపల్లి సత్యనారాయణ, వాణిజ్య విభాగ రాష్ట్ర నాయకులు వక్కలగడ్డ మల్లికార్జున జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు షేక్ మౌలాలి, కార్యదర్శి కొప్పుల శ్రీనివాస్, పఠాన్ ఇబ్రహీం, మస్తానయ్య, షాకీర్ బేగ్, సయ్యద్ గాఫర్, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నందమూరి వారి మనవడు, నారావారి వంశోద్ధారకుడు, అలాగే యువగళం పాదయాత్ర ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న యువతకు ఒక దిశ దశ నిర్దేశం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ మా యువనేత నారా లోకేష్ బాబు యొక్క జన్మదిన విమానంగా జరుపుకుంటున్నాము. ఈరోజు యువత, రాష్ట్రంలోని యువత ఈ రోజునటువంటి వైసీపీ ప్రభుత్వం నిర్వీర్యం చేస్తున్న పరిస్థితులలో ఈ యువతకు ఒక దశ దిశ నిర్ణయం చేసి నేనున్నాను, మీకు తెలుగుదేశం పార్టీ రాబోతా ఉంది, 20 లక్షల ఉద్యోగాలను కల్పించబోతున్నానని చెప్పి ఒక ధీమా ఇచ్చినటువంటి వ్యక్తి మన నారా లోకేష్ బాబు గారు. అలాగే ఈరోజు మేము మార్కాపూర్లో అయితేనేమి, అలాగే పొదిల్లో కూడా ఈ యొక్క వేడుకలు బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నాము. ఈ యొక్క నారా లోకేష్ బాబు యొక్క బర్త్డే సందర్భంగా పొదిల్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ఈ రక్తదాన శిబిరంలో వందల మంది ఈ యొక్క అందరూ కూడా యువకులు పాల్గొని బ్లడ్ డొనేషన్ ఇస్తూ ఉన్నారు. కాబట్టి అందరికీ పిలుపునిస్తున్నాము, అందరూ కూడా ఇప్పుడు పొదిల్లో రక్తదాన శిబిరం ప్రారంభమైంది. కందుల నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో అక్కడ ఏర్పాటు చేశారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, యువత, అలాగే మార్కాపూర్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా పొదలి వచ్చి ఈ యొక్క బర్త్డే వేడుకల్లో మరియు రక్తదాన శిబిరంలో పాల్గొని ఈ యొక్క రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలవాలని కోరుకుంటున్నాము. ఎప్పుడైనా ఎప్పుడే గుర్తుంచుకోండి, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కానీ తెలుగుదేశం పార్టీ విజయం ఖాయం. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, నారా యువ నాయకుడు నారా లోకేష్ బాబు నేతృత్వంలో, ఇక్కడ కందుల నారాయణ రెడ్డి గారి నేతృత్వంలో బ్రహ్మాండమైన మేటితో తెలుగుదేశం పార్టీ మార్కాపూర్లో అయితేనేమి, అలాగే రాష్ట్రంలో అయితేనేమి బ్రహ్మాండమైన మేటితో గెలవబోతా ఉంది. రాబోయేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం.
గిద్దలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా రాచర్ల పార్టీ కార్యాలయంలో రాచర్ల గ్రామ పార్టీ అధ్యక్షుడు దుప్పిలి కాశీరెడ్డి కేక్ ను కట్ చేసి పార్టీ శ్రేణులకు పంచిపెట్టారు. హ్యాపీ బర్త్డే టు నారా లోకేష్ అన్న అంటూ బాణాసంచాతో పార్టీ కార్యాలయ ప్రాంగణం మారుమోగింది. ఈ సందర్భంగా మా యంగ్ లీడర్ నారా లోకేష్ నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో జీవించాలని, వచ్చే ఏడాది టీడీపీ అధికారంలోకి నారా లోకేష్ ని మంత్రి పదవిలో అంగరంగ వైభవంగా జన్మదిన వేడుకలు నిర్వహిస్తామని, రాబోయేది తెలుగుదేశం పార్టీ అంటూ పార్టీ శ్రేణులకు ఉత్సాహాన్నిచ్చారు. ఈ కార్యక్రమంలో గిద్దలూరు నియోజకవర్గ ఎస్సీసీఎల్ అధికార ప్రతినిధి ఎమా సంజయ్, గౌతవరం మాజీ సర్పంచ్ సూరినేని రామకోటయ్య, ఐటీడీపీ అధ్యక్షుడు పఠాన్ సనావుల్లా ఖాన్, వాణిజ్య విభాగ అధ్యక్షుడు పాపిశెట్టి శ్రీనివాసులు, తెలుగు యువత అధ్యక్షుడు సొంటం కళ్యాణ్ రెడ్డి తదితరులు పాల్గొని నారా లోకేష్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
గత 5 సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఎస్సీ, ఎస్టీ, బీసీలను వంచించి మోసం చేశారని, ఇప్పటికైనా బీసీలందరూ ఏకతాటిపై తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలవాలని తెలుగుదేశం పార్టీ బీసీలు పార్టీ అని నూకసాని బాలాజీ అన్నారు. ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం దేవరాజుగట్టు వద్ద ఎర్రగొండపాలెం టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు అధ్యక్షతన జరిగిన తెలుగుదేశం పార్టీ జయహో బీసీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు నూకసాని బాలాజీ పాల్గొన్నారు. ముందుగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు నడుమ తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పంచిపెట్టారు. ఎటు చూసినా జై తెలుగుదేశం, జై లోకేష్, జై చంద్రబాబు నినాదాలతో ఆ ప్రాంతం అంతా మారుమోగింది. తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు పుట్టినరోజు సందర్భంగా ఆనందోత్సవంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు సందడి చేశారు. ఒకరికొకరు కేక్ ను తినిపించుకుంటూ లోకేష్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మెట్టు శ్రీనివాసరెడ్డి, గుమ్మా గంగరాజు, పాలంకయ్య, గొట్టం శ్రీనివాసరెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జై హో బీసీ సదస్సులు రాష్ట్రం మొత్తం మీద జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు ప్రకాశం జిల్లాలో పెద్దారవీడు మండలం, ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో పెద్దారవీడు మండలం, మరి గిద్దలూరు నియోజకవర్గంలో కంభం మండలంలో రోజు రెండు మండలాల్లో జై హో బీసీ సదస్సులు జరుగుతున్న పరిస్థితి. కారణం, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి కూడా బడుగు బలహీన వర్గాలకి రాజకీయ, ఆర్థిక, సామాజిక గౌరవం, అభివృద్ధి జరిగింది తెలుగుదేశం పార్టీతోనే. ఆ రోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల కాలంలోనే తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినటువంటి ఒక మొట్టమొదటి ప్రజానాయకుడు ఎన్టీ రామారావు గారు. ఆయన అధికారం రావడంతోనే ఏమీ హామీలు ఇవ్వకుండా బలహీన వర్గాలకు అద్భుత అవకాశాలు ఇచ్చింది ఎన్టీ రామారావు గారే. ఆ రోజు అసెంబ్లీలకి లేదా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మన
పెద్దలు మెట్టు శ్రీనివాసరెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి ఉన్నాం.
ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి ఆదేశాల మేరకు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యాలయంలో కేక్ కట్ చేసి టీడీపీ నాయకులు తినిపించుకున్నారు. యువనేత నారా లోకేష్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేస్తూ లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించుకుని సీఎంగా చంద్రబాబు నాయుడును చూస్తామని టీడీపీ కార్యకర్తలు ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గిద్దలూరు పట్టణ టీడీపీ అధ్యక్షులు సయ్యద్ శానేసావాలి, మండల అధ్యక్షులు మార్తాల సుబ్బారెడ్డి, ప్రధాన కార్యదర్శి పందింటి రజనీబాబు, జడ్పీటీసీ సభ్యులు బుడతా మధుసూదన్ యాదవ్, టీడీపీ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
భారతమాతకి విముక్తి కలిగించేందుకు తన ప్రాణాలను అడ్డుపెట్టి పోరాడిన నాయకుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు మునగాల చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల నందు పాఠశాల ప్రధానోపాధ్యాయులు మునగాల చంద్రశేఖర్ రెడ్డి అధ్యక్షతన సుభాష్ చంద్రబోస్ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముందుగా నేతాజీ నిలువెత్తు విగ్రహానికి పూలమాలలతో అలంకరించి పాఠశాల ఉపాధ్యాయులు నివాళులర్పించారు. ఈ సందర్భంగా సుభాష్ చంద్రబోస్ మాటలను గుర్తు చేసుకున్నారు. మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రం ఇస్తానని ఎలుగెత్తిన ధీరుడు, స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు ఒకరు ఇచ్చేది కాదు, మనకు మనమే సాధించుకోవాలని నినాదించిన వీరుడు, రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన స్వాతంత్ర సమరయోధుడు, తొలి ఇండియన్ ఆర్మీ తయారు చేసిన గనుడు, ఆజాద్ హింద్ ఫౌజ్ సృష్టికర్త, జయంతి మాత్రమే కలిగి వర్ధంతి లేని ఏకైక భారతీయులు హీరో అని ఆయన కీర్తిని గుర్తు చేసుకున్నారు. తెల్లదొరల కబంధ హస్తాల నుండి భారతమాతకు విముక్తి కలిగించేందుకు తన ప్రాణాలను సైతం అడ్డుపెట్టి పోరాడిన నాయకుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని ప్రతి ఒక్కరూ ఆయన అడుగుజాడల్లో నడిచి దేశానికి ఆదర్శంగా నిలవాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు వెంకటేశ్వర్లు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నేతాజీ సుభాష్ చంద్రబోస్ యొక్క జయంతి వేడుకలను జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల మార్కాపురం నందు ప్రధానోపాధ్యాయుల వారి ఆధ్వర్యంలో ఉపాధ్యాయులందరూ కలిసి అత్యంత వేడుకగా నిర్వహించడం జరిగింది. ఈనాడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ అనగానే మనందరికీ ధైర్యం, వీరత్వం అనేటువంటిది గుర్తుకొస్తుంది. అదే రకంగా ఆయన ఆజాద్ హింద్ ఫౌజ్, ఇండియన్ నేషనల్ ఆర్మీని మొట్టమొదటిగా స్థాపించినటువంటి వారు. అదే రకంగా ఈరోజు మనం జై హింద్ అనేటువంటి నినాదం మనం చెప్తూ ఉంటాం. ఆ నినాదాన్ని కానివ్వండి, లేదు మొట్టమొదటి సారిగా జనగణమన అనేటువంటి దాన్ని జాతీయ గీతంగా ఉపయోగించిన ఆయన, అదేవిధంగా భారతదేశం తరఫున మొదట కరెన్సీ ముద్రించిన ఆయన, తపాలా బిళ్ళలను ముద్రించిన ఆయన, రేడియో ప్రసారాన్ని మొట్టమొదటిసారిగా ఇచ్చిన ఆయన, ప్రధానమంత్రిగా భారతీయులకు స్పీచ్ ఇచ్చిన ఆయన కూడా ఆయనే. మరి అటువంటి మహనీయుని యొక్క జయంతి వేడుకల్ని ఈరోజు మన పాఠశాలలో ఉపాధ్యాయులు, విద్యార్థులందరి యొక్క సహకారంతో ప్రధానోపాధ్యాయుల వారి ఆధ్వర్యంలో నిర్వహించడం మనందరికీ చాలా ఆనందదాయకం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ భావితరాల యువనేతలకు ఆదర్శవంతమైన వ్యక్తి అని, ఆయన బాటలోనే యువ నాయకులు ముందుకు వెళతారని ఆయన పుట్టినరోజు సందర్భంగా కొమరోలు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు బోనేని వెంకటేశ్వర్లు యాదవ్ కొనియాడారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పరిధిలోని హసీనాపురం గ్రామంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు బోనేని వెంకటేశ్వర్ల యాదవ్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి తెలుగు తమ్ముళ్లు ఒకరికొకరు తినిపించుకుంటూ నారా లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు బోనేని వెంకటేశ్వర్లు యాదవ్ మాట్లాడుతూ నారా లోకేష్ తన పాదయాత్ర ద్వారా ప్రజల హృదయాలలో ఒక గొప్ప నాయకుడిగా నిలిచిపోయారని, పాదయాత్ర సమయంలో సెల్ఫీల ద్వారా వైసీపీ అసమర్థ పాలనను ప్రజలకు చూపిస్తూ నారా లోకేష్ ముందుకు వెళ్లారని, ప్రజలకు మరింత ఆప్తుడయ్యారని, తాత నుండి తండ్రి నుండి రాజకీయాలను పునికిపుచ్చుకుని యువ నాయకులకు ఆదర్శమవుతున్నారని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా ప్రజలు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వ వైద్యాధికారిణి డాక్టర్ ఎం సునీత కోరారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జగనన్న ఆరోగ్య సురక్ష ఫేజ్ 2 కార్యక్రమంలో భాగంగా ప్రకాశం జిల్లా దొనకొండ పంచాయతీ పరిధిలోని విలేజ్ హెల్త్ క్లినిక్ సెంటర్ నందు జగనన్న ఆరోగ్య సురక్ష మెడికల్ క్యాంప్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ సునీత మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా ఆరోగ్య పరిరక్షణ కొరకు జగనన్న ఆరోగ్య సురక్ష ఫేజ్ 2 కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిందని, జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం విజయవంతం చేయాలన్నారు. రెండవ దశ ఆరోగ్య సురక్ష వైద్య శిబిరాలలో గ్రామీణ ప్రాంతాల కోసం 92 రకాల మందులు, పట్టణ ప్రాంతాల కోసం 152 రకాల మందులు కూడా సిద్ధం చేశారని, వీటితో పాటు అత్యవసర వినియోగం కోసం 14 మంది వైద్య పరీక్షలు కూడా అందుబాటులో ఉన్నాయని పేర్కొన్నారు. గ్రామంలో దీర్ఘకాలిక రోగులు, గర్భవతులు, బాలింతలతో పాటు ప్రసవానంతరం సేవలు అందుబాటులోకి తెచ్చామని తెలిపారు. అంతేకాకుండా 30వ తేదీన చందవరం గ్రామ సచివాలయంలో మెడికల్ క్యాంప్ నిర్వహించనున్నట్లుగా తెలియజేశారు. అంతేకాకుండా ప్రతి మంగళవారం మండలంలోని ఆయా సచివాలయాల్లో మెడికల్ క్యాంప్ నిర్వహిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో EORD YV Prasad, panchayat sarpanch Grace Ratnakumari, panchayat secretary Potla Krishnamurthy, doctor Suman, doctor Hemanth మరియు సచివాలయ సిబ్బంది, 104 సిబ్బంది, హెల్త్ సూపర్వైజర్లు, ఇతర ఆరోగ్య సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశాలు పాల్గొన్నారు.
ఈరోజు జగనన్న ఆరోగ్య సురక్ష రెండో ఫేజ్లో భాగంగా దొనకొండ 2 సచివాలయంలో క్యాంపు జరుగుతూ ఉంది. ఇక్కడికి మనకి ఇద్దరు స్పెషలిస్ట్ డాక్టర్స్ వచ్చారు, డాక్టర్ సుమన్ అలాగే డాక్టర్ హేమంత్. వీళ్ళందరూ కూడా స్పెషలిస్ట్ డాక్టర్స్ దర్శి నుంచి మనకి రావటం జరిగింది. కనుక ఈ యొక్క సర్వీసెస్ను ఉపయోగించుకోవడానికి గ్రామ ప్రజలందరూ వచ్చి ఉన్నారు. అలాగే మనకి అలాగే 104లో ఇచ్చే బీపీ, షుగర్ టాబ్లెట్స్, అలాగే ఇతర ప్రాబ్లమ్స్కి, అలాగే గర్భవతులు, బాలింతల చెకప్లు కూడా ఇక్కడ జరపబడుతూ ఉన్నాయి. ఈరోజు ఇప్పటి వరకు జరిగిన క్యాంప్లో 50 మంది ఇప్పటి వరకు రికార్డ్ అయి ఉన్నారు. అలాగే రక్త పరీక్షలు కూడా చేయటం జరుగుతూ ఉంది. కనుక మన మండల ప్రజలందరూ ఇది గమనించి మీ మీ సచివాలయాల్లో జరిగే ఈ యొక్క ఆరోగ్య సురక్ష క్యాంపుల సర్వీసెస్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాము. అలాగే మీ ఊర్లో ఎప్పుడు క్యాంపు జరుగుతుందన్నది మా యొక్క ఆరోగ్య సిబ్బందిని కనుక్కొని ఆ యొక్క క్యాంపు యొక్క సర్వీసెస్ని ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాము.
మన బిడ్డల భవిష్యత్ కోసం నారా లోకేష్ లాంటి యువ నాయకుడు వెంట మనం అందరం నడవాలని తెలుగుదేశం పార్టీ మండల మాజీ కన్వీనర్ కాట్రాజ్ నాగరాజ్ పేర్కొన్నారు.
ప్రకాశం జిల్లా కురిచేడులో తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ పిడతల నిమిలయ్య సారథ్యంలో స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ముందుగా నారా లోకేష్ జన్మదిన కేక్ ను కట్ చేసి పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు పార్లమెంటరీ తెలుగుదేశం పార్టీ ఆర్ఎంపీల ప్రధాన కార్యదర్శి డాక్టర్ షేక్ సునీల్, టీడీపీ మాజీ మండల అధ్యక్షులు కిలారి కొండయ్య, మాజీ సర్పంచ్ మేరువ పెద్దిరెడ్డి, టీడీపీ వాణిజ్య విభాగ దర్శి నియోజకవర్గ అధ్యక్షులు కాళ్ల వెంకటేశ్వర్లు, బొనిగల అంకయ్య, మండలంలోని పలు గ్రామాల నుంచి వచ్చిన తెలుగు తమ్ముళ్లు తదితరులు పాల్గొన్నారు. జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పంచాయతీ రోడ్డు ఆక్రమణలకు గురికాకుండా పంచాయతీ సెక్రటరీ కోట్ల కృష్ణమూర్తి ప్రత్యేక చర్యలు చేపట్టారు. ప్రకాశం జిల్లా దొనకొండలో పంచాయతీ రోడ్లు ఆక్రమణలకు గురవుతుందని గుర్తించి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు రైల్వే స్టేషన్ నుండి పొదిలి రోడ్లోని మెయిన్ రోడ్డునకు ఇరువైపులా మార్కింగ్ వేయడం జరిగింది. ఈ సందర్భంగా పంచాయతీ కార్యదర్శి పోట్ల కృష్ణమూర్తి మాట్లాడుతూ జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు సచివాలయ సిబ్బంది సహకారంతో సిమెంట్ రోడ్డుకు ఇరువైపులా 6 అడుగుల కొలతలు పెట్టి మార్కింగ్ వేయడం జరిగిందని పేర్కొన్నారు. గ్రామ ప్రజలందరూ సహకరించి వేయబడినటువంటి గుర్తుకు వెలుపల మాత్రమే వాణిజ్య బండ్లు మరియు వాణిజ్య నిమిత్తం వచ్చినటువంటి ప్రజలు తీసుకొచ్చినటువంటి వాహనాలను పెట్టి గ్రామ పంచాయతీకి సహకరించి గ్రామ పంచాయతీ రహదారి ఆక్రమణకు గురికాకుండా సహకరించాలని కోరారు.
దొనకొండ గ్రామ పంచాయతీ పరిధిలోని ప్రజలందరికీ మీ యొక్క సేవకుడు పంచాయతీ కార్యదర్శి కోట్ల కృష్ణమూర్తి గారి నమస్కారాలు. ముఖ్యంగా మీకు తెలుపుకున్నట్టు ఏమనగా, గౌరవనీయులైనటువంటి ప్రకాశం జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు శ్రీయుత జిల్లా పంచాయతీ అధికారి మరియు మన మండల ప్రత్యేక అధికారి గారైనటువంటి గౌరవనీయులు శ్రీ జీవి నారాయణ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు R&B ఉప కార్యనిర్వాహక ఇంజనీర్ మరియు సహాయ కార్యనిర్వాహక ఇంజనీర్ వారి సూచనల మేరకు దొనకొండ గ్రామ పంచాయతీ ప్రజల యొక్క అభ్యర్థన మేరకు దొనకొండ గ్రామ పంచాయతీ సర్పంచ్ గారైనటువంటి గౌరవనీయులు శ్రీమతి కొంగలేటి గ్రేస్ రత్నకుమారి దేవానందం గారి తీర్మానం మేరకు ఈ రోజున అనగా 23 జనవరి 2024న మంగళవారం రోజున రైల్వే స్టేషన్ నుండి పొదిలి వెళ్ళేటువంటి రహదారి, ప్రథమ రహదారి, సిమెంట్ రహదారి ఆక్రమణలకు గురై రాకపోకలకు ఇబ్బంది కలిగి ప్రజలు నానా ఇబ్బందులు పడుతూ ప్రమాదాలు జరుగుతున్నందువలన ఆ రహదారికి ఆక్రమణలు తొలగించు నిమిత్తం ఈరోజు సచివాలయ సర్వేరు గారు మరియు పంచాయతీ కార్యదర్శి అయినటువంటి నేను, పంచాయతీ కార్యదర్శి గారు అయినటువంటి శ్రీ రాములు నాయక్ గారు మా సిబ్బందితో వచ్చేసి రహదారికి 6 అడుగులు ఇరువైపులా 6 అడుగులు మార్కు చేసి ముగ్గు వేసి గుర్తులు పెట్టడమైనది. కనుక గ్రామ ప్రజలు, వ్యాపార సంస్థల యజమానులు అందరూ మాకు సహకరించి మేము పెట్టబోయేటటువంటి గుర్తులకు వెలుపల వైపు మాత్రమే వాహనాలు నిలిపి రోడ్డు మీద ఆటంకాలు లేకుండా, ఆక్రమణలు జరగకుండా మాకు గ్రామ ప్రజలందరూ సహాయ సహకారాలు అందించగలరని కోరుకుంటున్నాను.
భరతమాత ముద్దుబిడ్డ సుభాష్ చంద్రబోస్ జయంతిని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని స్ప్రింగ్ బోర్డ్ స్కూల్ నందు నిర్వహించడం జరిగింది. జిల్లా మేధో కమిటీ మెంబర్ రెడ్డి మల్లారెడ్డి మాట్లాడుతూ సుభాష్ చంద్రబోస్ భారత స్వాతంత్ర పోరాటం కోసం ఆజాద్ హింద్ ఫౌజ్ అనే సంస్థను స్థాపించి పోరాటం చేసిన యోధుడు అని, జపాన్ సహకారంతో బ్రిటిష్ సైన్యంతో యుద్ధం మొదలుపెట్టి అండమాన్ నికోబార్ దీవులను స్వాధీనం చేసుకుని అక్కడ నుండి 1943 భారత్లో ఇండియన్ ఆర్మీని స్థాపితం చేసి చెలో ఢిల్లీ పిలుపు ఇచ్చి స్వాతంత్ర పోరాటంలో ముఖ్య భూమిక పోషించారని గుర్తు చేశారు. ఆయన ఆశయాలు ప్రతి యువత సమాజ సేవకు ముందుకు రావాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధికార ప్రతినిధి డాక్టర్ జేవి నారాయణ, జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు భవనాసి వెంకట రామాంజనేయులు, గిద్దలూరు పట్టణ బీజేపీ అధ్యక్షుడు అప్పిశెట్టి ఉదయశంకర్, జిల్లా కార్యవర్గ సభ్యులు ముప్పూరి శ్రీనివాసులు, జిల్లా మేధో కమిటీ మెంబర్ రెడ్డి మల్లారెడ్డి, పట్టణ బీజేపీ ఉపాధ్యక్షులు కొప్పరపు నాగేశ్వరరావు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా దొనకొండలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల నడుమ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు కేక్ ని కట్ చేసి ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కార్యకర్తల నడుమ కేక్ ని కట్ చేసి పార్టీ శ్రేణులకు పంచిపెట్టారు. హ్యాపీ బర్త్డే టు నారా లోకేష్ అన్న అంటూ బాణాసంచాతో పార్టీ కార్యాలయ ప్రాంగణం మారుమోగింది. పార్టీ కార్యాలయానికి వచ్చిన ప్రతి ఒక్కరికి భోజన సదుపాయాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మా యంగ్ లీడర్ నారా లోకేష్ నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో జీవించాలని, వచ్చే ఏడాది టీడీపీ అధికారంలోకి నారా లోకేష్ గారిని మంత్రి పదవిలో అంగరంగ వైభవంగా జన్మదిన వేడుకలు నిర్వహిస్తామని, రాబోయేది తెలుగుదేశం పార్టీ అంటూ పార్టీ శ్రేణులకు ఉత్సాహాన్నిచ్చారు. ఈ కార్యక్రమంలో విప్పర్ల వెంకబాబు, షేక్ సుబాని, అనంత్, కామేపల్లి చెంచయ్య, సర్దార్ వెంకటేశ్వర్లు, పలువురు నాయకులు, అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొని నారా లోకేష్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఇవి ఇప్పుడు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం.